కూటమిలో ఉన్న Janasena సిద్ధాంతాలు వేరు, Janasena పార్టీ ఆలోచన వేరు, Pawan కళ్యాణ్ గారి విధి విధానాలు వేరు, అలాగే Pawan కళ్యాణ్ గారు వెళ్తున్న రూట్ వేరు. ఎందుకంటే అక్కడ ఆయన మిగిలిన 20 మందితో కూడా ఆయన ఏ దారిలో వెళ్తున్నారో, ఎంత నిబద్ధతగా వెళ్తున్నారో, ఎంత నిజాయితీగా పాలన అందించాలనుకుంటున్నారో అలాగే ఉండాలి. Complete corruption opposite. ఎందుకంటే కరప్షన్ అనేది మొదలయ్యింది అంటే, అవినీతి అనేది మొదలయ్యింది అంటే అది మొత్తం పార్టీకే చెడ్డ పేరు వస్తుంది. ఎవరూ కూడా ఎక్కడ దర్పం ప్రదర్శించకూడదు. మా వాళ్ళు వస్తే పని చేసి పెట్టండి అని అనకూడదు. అది అంటే కనుక ఖచ్చితంగా అది ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు వస్తేనే చేయండి, మా పార్టీ నాయకులకే పని చేయండి అంటే మరి మిగిలిన సామాన్యుల ప్రజలు ఏంటి, న్యూట్రల్ ప్రజల పరిస్థితి ఏంటి? వాడు ఏ పార్టీకి కొమ్ము కాయడు, నిజాయితీగా ఉంటాడు, తన పని నిజాయితీగా చేసి పెట్టమంటాడు. అది పార్టీ నాయకుడు కాకపోతే, ఆ పార్టీ కార్యకర్త కాకపోతే, పార్టీకి సంబంధించిన కాకపోతే చేయరా? ఇప్పుడు మొన్న మధ్యన ఆయన అచ్చెన్నాయుడు గారు అన్న మాటకు అదే కదా తీవ్రస్థాయిలో వ్యతిరేకత వచ్చింది. పసుపు రంగు చూపిస్తే ఎందుకు చేయరు, పసుపు పార్టీ నేత అని చెప్పండి ఎందుకు చేయరు అని ఒక అల్టిమేటం. ఇప్పుడు అలాగే Janasena లో కూడా ఒక ఎమ్మెల్యే తయారయ్యారట. మరి వాస్తవం లేదో తెలియదు కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి గెలిచిన లోకమాధవి ఎవరైతే ఉన్నారో ఇప్పటికే ఆమె ఏకంగా ఒక లిస్టు తయారు చేశారట. లిస్టు తయారు చేసి స్థానికంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరికీ కూడా లేఖలు పంపించారట. ఆ లిస్టులో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో మా Janasena పార్టీ నాయకులు, వాళ్ళు వచ్చి ఏ పని చెప్పినా చేయండి అనేది, మిగిలిన వాళ్ళు వస్తే చేయకండి అనేది ఆ నియోజకవర్గంలో. అటువంటి దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. అది నిజమైతే, అది వాస్తవం లేదో తెలియదు కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, ఆ పేర్లు కూడా వైరల్ అవుతున్నాయి. ఇంకా ఎందుకు చదవడం లేదు, అది కరెక్టో కాదని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కొంతమంది ప్రత్యర్థులు కూడా అటువంటి ట్రాప్ రాజకీయాలు చేయొచ్చు. కాకపోతే అటువంటి దాన్ని ఇమీడియట్గా నిజమైతే దాన్ని అటువంటి దాన్ని కరెక్ట్ చేయాలి, అబద్ధమైతే అది అబద్ధం అని చెప్పాలి, లేదు అంటే పార్టీగా చెడ్డపేరు. ఇప్పుడు ఒక నాయకుడు చేస్తే ఇంకో నాయకుడు కూడా అలాగే చేయొచ్చు రేపొద్దున్న. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు అటువంటి రాజకీయాలు కోరుకోవట్లేదు, అటువంటి పాలన కోరుకోవట్లేదు. ఆయన తాజాగా కూడా చెప్పింది అదే, వారసత్వ రాజకీయాలను ప్రోత్సహించడని ఇండైరెక్ట్గా చెప్పింది కూడా అదే. ఇప్పుడు ఇలాగ నిజంగా ఒక లిస్ట్ ఇచ్చేసి ఈ 10 మందిలో ఎవరైతే వచ్చి మీకు చెప్తారో ఆ పని చేసి పెట్టండి అంటే ఇంకా అది నియంతృత్వం అవుతుంది ఖచ్చితంగా. ఇంకా వేరే వాడు వస్తే పని చేయొద్దని. కానీ అక్కడ అధికారికి కూడా స్వేచ్ఛ ఇవ్వాలి. అధికారి అది తప్పో రైటో నిజమో అబద్ధమో చూసుకుని అక్కడ చేయాలని చెప్పాలి తప్ప మా వాళ్ళు వస్తే చేయండి, మా వాళ్ళు చెప్పిన వాళ్ళకే పని చేయండి అంటే మీకు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇటువంటి కనుక Janasena లో ఉంటే ఇమీడియట్గా అది Pawan కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి, వాటిని కరెక్ట్ చేయాలి. అబద్ధమైతే అబద్ధం, ఫేక్ ప్రచారం చేస్తున్నారు మా మీద అని చెప్పండి, నో ప్రాబ్లం.